నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
iDream media సగర్వంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. పాడటంలో సమర్థత, వృత్తి పట్ల నిబద్ధత, మనిషిలో విధేయత, ఇవన్నీ కలిస్తే డాక్టర్ కెఎస్ చిత్ర గారు. శ్రీమతి పి సుశీల గారు నేపథ్య గానానికి ఒక కోట నిర్మిస్తే జానకి గారు ఆ కోటని మరింత విస్తరింపజేశారు. అలాగే వీరిద్దరూ వేసిన పునాదికి మరింత నగిషీలద్ది, రంగులు దిద్ది చిత్రగారు తన ప్రయాణాన్ని కొనసాగించారు. నాలుగు భాషలో అని అనుకుంటాం కానీ ఎన్నో భాషలలో నాలుగు దశాబ్దాలకు పైగా పాడుతూ రాణిస్తూ ఆ పాటల్ని మనసుల్ని హత్తుకునే విధంగా భావాల కందని భాషకు అతీతమైన గాత్రంతో తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్న పద్మభూషణ్ డాక్టర్ కెఎస్ చిత్ర గారు ఇవాళ మన సిల్వర్ స్క్రీన్ లెజెండ్. ఎంత భావోద్వేగంతో వారికి స్వాగతం పలకాలనిపిస్తోందంటే, ఎందుకంటే వారి పాట ఎంతమందికి స్ఫూర్తినిచ్చింది, ఎంతమందికి పర్ఫెక్షన్ అంటే ఏమిటో నేర్పించిన గొప్ప పాట. చిత్రమ్మ నమస్కారం.
నమస్కారం. నమస్తే.
చిత్ర గారు
స్వప్న ఎలా ఉన్నారు?
సుగమా సుగం తందా ఏమంటారు?
సుఖమాన.
సుగమాన. చిత్ర గారు, మిమ్మల్ని చూస్తేనే చాలా ఆనందం.
Thank you.
ఇది ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, గొప్ప లెజెండ్స్ జానకమ్మ, సుశీలమ్మ వాళ్ళ పాట వింటూ మనందరం పెరిగాం, అంతా ఉంది. కానీ మీరు తెచ్చిన ఒక ఫ్రెష్నెస్, ఒక పర్ఫెక్షన్, ఒక ఇంకా ఎలా పాడాలి పాటని, ఎలా ఎలా పాడచ్చో చాటి చూపించారు మీ వర్సటైలిటీతో.
దానికి మనకు డిక్షనరీ లాగా ఉన్నారు కదా సుశీల గారు, జానకి గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు, జిక్కి గారు, వాళ్ళందరూ పాడే పాట విని అలా పాడాలని అనిపిస్తూ నాకు నా స్టైల్లో వచ్చింది అంతే.
ఎంత
అయితే I want to sing like them, but అది రాదు.
వారిని అడిగితే అసలు ఎవరిని అడిగినా చిత్రగారి పేరే చెప్తారు. ముప్పై సంవత్సరాలుగా ఎస్పెషలీ తెలుగులో మీకు అసలు మీ ఎంతమంది గాయనీమణులు వచ్చారు వెళ్ళారు, కానీ మీ స్థానం మాత్రం ఎవ్వరూ అంటే అందుకోలేకపోయారు ఈ స్థాయిని.
అయ్యో,
సో గొప్ప క్లాసికల్ ఫౌండేషన్ ఉండి మీకు
ఫౌండేషన్ ఉంది. అయితే నేను అది ఇంకా పర్స్యూ చేయలేదు. ఎందుకంటే కర్ణాటిక్ మ్యూజిక్ పాడాలంటే కొంచెం ఓపెన్ వాయిస్లో అలా పాడాలి కదా, అదే పీపుల్ will only accept ఆ స్టైలు. అయితే నా అది అలా ప్రాక్టీస్ చేసి సడన్గా ఒక ఫిలిం సాంగ్ పాడాలంటే వాయిస్ టెక్స్చర్ మారుతుంది కొంచెం.
అవును అవును
సో అది దానివల్ల నేను కర్ణాటిక్ మ్యూజిక్ ఒక పక్క పెట్టాను. ఇంకా కాన్సర్ట్స్ ఏం పెద్దగా చేయలేదు, టూ కాన్సర్ట్స్ చేసాను అంతే. అయితే ఫిలిం సాంగ్స్ ఇప్పుడు పాడుతున్నాను కాబట్టి దాంట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నాను.
నిజానికి ఒక్కోసారి అనిపిస్తుంది శాస్త్రీయ సంగీత కచేరీ అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, స్పేస్ ఉంటుంది.
అవునవును,
ఇందులో చెప్పింది చెప్పినట్టు ఆ మీటర్లో అంతే వాయిస్ వాల్యూమ్ పెట్టి పాడడం ఎంత ఛాలెంజ్ కదా.
ఛాలెంజ్ నిజంగానే.
అది కూడా ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క డిఫరెంట్ ఫీల్ కూడా, చాలా అరిచి పాడినట్టు సాంగ్స్ కూడా వస్తుంది.
హ్మ్.
అలాగే చాలా హస్కీగా పా- ఆ, పాడే సాంగ్స్ కూడా వస్తుంది. ఒక్కరోజు మనం ఇంటిని ఇంటి నుంచి వెళ్ వెళ్తున్నప్పుడు ఈరోజు ఎలాంటి పాట వస్తుందో మనకు తెలియదు.
అవును.
ఒక్క ఆ, మన విజయశాంతి గారు ఆ పీరియడ్లో నాకు చాలా ఇలా చాలా ఎమోషనల్ సాంగ్స్, గొంతు యాక్చువల్గా టూ టూ డేస్ రెస్ట్ తీసుకోవాల్సిన అలాంటి సందర్భం కూడా వచ్చింది ఆ టైంలో. అన్ని అలాంటి పాటలు <laughs> అదన్నీ ఛాలెంజే యాక్చువల్గా.
హ్మ్. అసలు అలాంటి పాటలు ఛాలెంజేనా? కానీ మీరు గమకాలు అంత అవలీలగా ఎలా పలుకుతాయి పలుకుతాయి చిత్ర గారు? అంటే అసలు ఎక్కడ ఒక్క స్వరం కూడా అటు పక్క కదిలే అవకాశం కూడా ఉండదు.
Maybe
అంత పర్ఫెక్ట్‌గా.
మేబీ చైల్డ్హుడ్ ప్రాక్టీస్. అప్పుడు చిన్నప్పుడు కాలేజీలో I took music as my main subject.
హ్మ్.
దాంట్లో మార్నింగ్ నైన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఒక్కొక్క టీచర్స్ ఒక్కొక్క కీర్తనాలు లేదంటే ఏదైనా వర్ణం అద అవన్నీ నేర్పిస్తారు. ఈవినింగ్ కాలేజ్ అయిన తర్వాత నేను నా ఓమనకుట్టి టీచర్ దగ్గర వెళ్ళి ఆమె దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను. తర్వాత ఇంటికి వస్తే నా అమ్మగారు నాన్నగారు వాళ్ళిద్దరూ చాలా స్ట్రిక్ట్.
హ్మ్.
స్వామికి దీపం పెట్టి అక్కడ వన్ అవర్ నేను, నా అక్కగారు, తమ్ముడు ముగ్గురు కూర్చొని, తమ్ముడు మృదంగం వాయిస్తారు, నేను అక్క పాడతాను. సో ఆ టైంలో అక్కకి తెలిసిన కీర్తనాలు అదన్నీ నా నేను కూడా పా సగంగా పాడుతున్నట్టు పాడుతున్న టైంలో నే నేర్చుకున్నాను.
హ్మ్. ప్రాక్టీస్.
అలాగే నాకు నాకు కాలేజీలో నేర్పించినది, ఓమనకుట్టి టీచర్ దగ్గర నేర్పించినది అన్నీ అక్క కూడా.
హ్మ్.
So exchange actual actual exchange program.
ఏ ఏ కీర్తన ఎక్కువ పాడేవారు? అంటే యూజువల్లీ ఉంటాయి కదా! రోజు పాడుతున్నప్పుడు ఒక కీర్తన ఎప్పుడు రిపీట్ అవుతుంటుంది.
ఒక ఎప్పుడు ఆల్వేస్ ఒక స్వామి చిన్న చిన్న కీ నా మదర్ కూడా కొన్ని కీర్తనలు నేర్పించారు మనకు ఇద్దరికి స్వామి మీద.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉన్నదాన్ని కాలేజ్లో అదో ఒకటే అని కాదు, ఆ రోజు ఏం కీర్తన నా అక్క whichever she learn she'll teach teach me కాదు, she when she sings I will be listening and I next day I will start singing with her.
హ్మ్.
అలా.
హ్మ్. హ్మ్. ఒక్క చిన్నప్పటి ఆ కీర్తనలో ఒక్క లైన్ ఏమైనా గుర్తుందా చిత్ర గారు?
రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని మృదు పంకజలోచని రంజని.
ఎంత చక్కటి నిండైన ఒదుగు మీ గొంతులో.
ఈరోజు న- నిన్న ప్రోగ్రామ్ జరిగింది కాబట్టి చాలా స్ట్రెయిన్ అయిపోయింది వాయిస్ ఈరోజు.
అవును, ఈ కాంటెక్స్ట్లో అడగాలి, కచేరీలు పాడడంలో మనకి శృతి చూసుకోవాలి అంత చాలా ఎఫర్ట్ ఉంటుంది, స్టూడియోలో పాడితే హాయిగా ఉంటుంది. ఈ రెండిట్లో మీకు మీకు యాక్చువల్గా ఏది ఇష్టం? ఎందుకంటే ఒక లైవ్ ఆడియన్స్ వింటూ ఉంటే అదొక థ్రిల్ కూడా.
అది స్పెషల్. యాక్చువల్లీ రికార్డింగ్లో మనం we are free, ఎవరు చూసు ఎవరు చూసుకోలేదు, ఏదైనా తప్పు వస్తే కూడా we can sing it again. అయితే ఒక స్టేజ్ మీద వస్తున్నప్పుడు అప్పుడు ఎలా వస్తుందో అదే బయటకు వస్తుంది. ఇప్పుడు చాలా ఇబ్బంది ఏంటంటే అందరూ మొబైల్లో అలా రికార్డ్ చేసుకొని లైవ్ అన్నీ వేస్తున్నారు. అదే మనకు టెన్షన్, ఎందుకంటే సహజం కదా తప్పులు వస్తూ వస్తూ ఉండి when we're not well, voice is not in control.
టెన్షన్ కొంచెం.
అలా టైంలో ఇలా లైవ్ కూడా వాళ్ళు పెట్టేస్తే sometimes <laughs> you feel ashamed.
and bye ఇదే మీ గొప్పదనం చిత్రగారు. ఎందుకంటే అందరూ ముక్త కంఠంతో చెప్పేది చిత్రగారి విధేయత, వినయం. మీరు పద్మభూషణ్ అంటే one of the highest civilian awards అందుకున్న తర్వాత కూడా డాక్టరేట్ అందుకున్నారు. ఇంత శాస్త్రం, శాస్త్రీయం, పాట అన్నీ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మీకుండే గొప్ప ఆభరణం
డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ అది చెప్పాలి. నేను ఏదైనా చదివి వచ్చిన డాక్టరేట్ కాదు, ఆనరరీ డాక్టరేట్.
ఫిలిం మ్యూజిక్లో మిమ్మల్ని బాగా మెంటర్ చేసిన వ్యక్తి ఎవరు అని అడిగితే, వెదర్ ఇన్ ఎనీ లాంగ్వేజ్, ఎవరి పేరు చెప్తారు చిత్రగారు?
తప్పకుండా ఇళయరాజా గారి పేరు చెప్పాలి. తర్వాత కీరవాణి గారు, చాలామంది ఉన్నారు నాకు. ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడుతున్నప్పుడు వాళ్ళ స్టైల్ అడాప్ట్ చేసుకోవాలి. And the way they like us to sing no, అది ముఖ్యం.
మ్మ్.
అది కూడా ఆ టైంలో నేర్చుకోవాలి అది.
మ్మ్.
సో అందరూ నాకు ఇప్పుడు ఒక చిన్న అబ్బాయి మ్యూజిక్ చేసి మ్యూజిక్ డైరెక్టర్ వస్తే కూడా he's also my guru because he's teaching me that song.
అయ్యో, ఎంత గొప్ప మాట అన్నారు.
అది కదా, అదే that is his his creation.
Hmm.
So we I have to make sure I won't spoil the song. That is the big responsibility.
మ్మ్. పరిస్థితి
ఆ టైంలో he said no, they insisted actually you can also come, no don't fly, you can come by car and dress తీసుకొని అన్నీ సేఫ్గా షూట్ చేద్దామని. But my husband said no, you are not travelling at this time అని he took the decision. So I didn't go.
right. Almost మీకు ప్రొటెక్టర్ లాగా విజయశంకర్ గారు. He takes care of you.
So because he is the person who said no, we're not going. <laughs>
ఇంత తర్వాత ఈ డెవస్టేటింగ్ వార్త విన్నప్పుడు ప్రపంచం అంతా ఇలా కుదేలైపోయింది.
అయ్యో, అప్పుడు కూడా he'll come back, him back, అది కమ్ బ్యాక్ కమ్ బ్యాక్ అనేదే నాకు మైండ్లో ఇలా ఉండిపోయింది. He he's a good fighter, he'll come back, అదే నేను నమ్మాను. ఇప్పుడు కూడా బాలుగారు లేరు అనేది Still we can't believe. I I ఎప్పుడు కలవడం లేదు కదా. ఏదైనా ఒక స్వరాభిషేకం అలాంటి ఏదైనా ఒక షోలో కలుస్తాను, లేదంటే సార్తో ఉన్న కాన్సర్ట్స్లో. సో he somewhere programme అన్నీ చేసి అలా బిజీగా ఉన్నారనుకుంటాను, అంతే. Still we can believe that energy, the the energy and the personalities. He he was a pillar in the industry, strong pillar.
అవును. Corona time అందరికీ బోల్డన్ని నేర్పించింది. ఆ టైంలో ఎలా మేనేజ్ చేస్తారు చిత్ర గారు మీరు పాట అది రికార్డింగ్స్?
యాక్చువల్లీ కోవిడ్ టైంలో ఫస్ట్ టూ వీక్స్ అన్నీ చాలా రిలాక్స్ అయిపోయి ఫిలిమ్స్ అన్నీ చూసేసి చాలా రిలాక్స్డ్గా ఉన్నాను. తర్వాత టూ టూ వీక్స్ అన్ని తర్వాత అయ్యో ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేయడానికి ఏం లేదని ఒక ఒక చిన్న టెన్షన్ వచ్చింది. లైఫ్ ఎలా పోతుంది ఇలా వెళ్తే, ఇంట్లోనే కూర్చొని ఏం చేయాలని ఒక ఒక టెన్షన్ వచ్చింది. నేను నాకు చాలా క్లోజ్ అయిన ఒక లేడీ ఉన్నారు, కౌన్సిలింగ్ అని నాకు నా బ్యాడ్ టైంలో అన్నీ నా నన్ను కౌన్సిలింగ్ చేసి ఆ టైంలో బాలుగారు మెసేజ్ పెట్టారు, ఇలా ఇలాగే నేను ఒక సాంగ్ చేస్తున్నాను, అది మలయాళంలో కూడా అన్ని భాషలో ఆ పాట రావాలి, నాకు మలయాళం ఒక లిరిసిస్ట్ దగ్గర అది పంపేయాలి, అయితే నీ I I need your help, ఆ స్క్రిప్ట్ అని మలయాళంలో మీనింగ్ చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ ఇవ్వని. సో లిరిక్స్ పంపించేశారు బాలుగారు అలా చెప్పి. తర్వాత అది నేను మలయాళంలో మాట్లాడేసి బాలుగారికి పంపాను. బాలుగారు అది రఫీక్ అహ్మద్ అని లిరిసిస్ట్ మలయాళంలో ఆ పాట రాసేసి, యూజువలీ సార్ మలయాళం పాడుతున్నప్పుడు డిక్షన్ కోసం బాలుగారు నన్ను అడుగుతారు, చిత్ర ఇది pronunciation, usually he has doubt in నా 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 మలయాళంలో నా మూడు ఉంది.
నిన్నొరు ఎలాగా? నిన్నొరు నిన్నే నిన్నే.
నిన్నే రెండుమే నా, బట్ ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్. నిన్నే రెండుమే N, but pronunciation different. So he he's always doubtful అలాంటి పదాలు వస్తున్నప్పుడు. దానికి నేను ఏదైనా డెంటల్ అంటే డి అని రాస్తాను, టీత్లో టచ్ చేసి చెప్ ప్రొనౌన్స్ చేయాలంటే దానికి పైన డి అని రాసేస్తాను. అప్ అని అంటే అలా రాసేసి పంపిస్తాను. లేదంటే నేనే మాట్లాడ మాట్లాడి అలా వాయిస్, నాకు తెలుగు ఎలా నేర్పించారో అలాగే మలయాళం ప్రొనౌన్సియేషన్ కోసం నేను కూడా కొన్ని అప్పుడప్పుడు నన్ను ఎప్పుడు అడుగుతారో అది చేశాను. ఆ టైంలో సార్ కొన్ని క్రిస్టియన్ డివోషనల్ మలయాళం పాడారు. తర్వాత దీనికి కూడా హెల్ప్ అడిగారు. అప్పుడు అప్పుడు నాకు తెలిసింది కోవిడ్ టైంలో ఇంట్లో కూర్చో ఇంట్లోనే కూర్చొని మార్నింగ్ టెన్ నుంచి ఏదో one hour daily Facebook live చేసి దాని నుంచి డొనేషన్స్ తీసుకొని అన్ని ఇండస్ట్రీలో ఫోర్ లాంగ్వేజెస్ ఇండస్ట్రీలో ఉన్న మ్యూజిషియన్స్ కోసం సారు ఇచ్చారట. అప్పుడే నాకు నేను కూడా అనుకున్నాను, అయ్యో నేను ఇంత టైం వేస్ట్ చేశానే తెలియకుండా, మనం కూడా ఇలా చేయొచ్చు కదా అని. తర్వాత కొన్ని హెల్త్ ఆర్గనైజేషన్స్ అలా ఫీ గర్ల్ చిల్డ్రన్ని హెల్ప్ స్టడీస్కి, పెళ్ళికి హెల్ప్ చేస్తున్న ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళకి అని చారిటీ షోస్ నేను చేశాను.